రాష్టంలో జనాభాపరంగా మూడవ అతిపెద్ద నగరంగా గుర్తింపు పొందిన నిజామాబాద్ కేంద్రంగా ఉన్న లోక్ సభ స్థానాల్లో ప్రస్తుత పోటీ ఆసక్తి రేపుతోంది. మూడు ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ స్థానాన్ని గెలుచుకోవడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. మా విలేఖరి మహదేవ్ అందిస్తున్న వివరాలు.
గత లోక్సభ ఎన్నికల్లో పసుపు బోర్డు కోసం నూట ఎనభై ఆరు మంది రైతులు పోటీ చేసి లక్ష ఓట్లు సాధించడంతో రాష్ట్రంలోని కీలక స్థానాల్లో ఒకటిగా నిజామాబాద్ అందరి దృష్టిని ఆకర్షించింది. వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో బలమైన నియోజకవర్గమైన నిజామాబాద్లో పదిహేడు లక్షల మందికి పైగా ఉన్న ఓటర్లను ఆకట్టుకునేందుకు అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్లు ప్రచారం చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గత పదేండ్లలో ఎన్డీఏ ప్రభుత్వ విజయాలను వివరించడంతో పాటు పసుపు బోర్డు వంటి హామీలను నెరవేర్చానని, తిరిగి తనను ఎన్నుకుంటే నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతానని చెబుతున్నారు.
మేము ఒకటే రిక్వెస్ట్ చేశాము, మీరందరూ దయచేసి ఓటు వేయించండి కూడా, మీ పిల్లలు కూడా వేరే పట్టణాలలో ఉంటే దయచేసి రమ్మనండి.
బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కు మద్దతుగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు.
పనిచేసే వారికి సపోర్ట్ చేస్తారు. నేను పనిచేసే వ్యక్తిని. మీ ప్రాంతం వాసులు చాలా మంది నిజామాబాద్కి వచ్చారు, నా గురించి తెలుసుకున్నారు, మీరు ఎలాంటి వ్యక్తిని తెలుసుకున్నారు. ఒకసారి నా గురించి ఆలోచించండి, ఒకసారి నన్ను గెలిపించండి.
కాంగ్రెస్ అభ్యర్థి శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి విస్తృతంగా సభలు, సమావేశాలు నిర్వహిస్తూ మార్నింగ్ వాక్, కార్నర్ మీటింగ్లతో తనదైన శైలిలో ఓటర్లను పలకరిస్తున్నారు. ఒకప్పటి కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న నిజామాబాద్ స్థానాన్ని తిరిగి కైవసం చేసుకుంటానని జీవన్ రెడ్డి భావిస్తున్నారు.
మరొక్కసారి నా దృష్టిలో పరీక్షించుకో. దయచేసి రాజకీయాలకు అతీతంగా నాకు అండగా నిలబడి.
మూడు ప్రధాన పార్టీల సీనియర్ నాయకులు బరిలో ఉండడంతో నిజామాబాద్లో ముక్కోణ పోటీ అనివార్యమైంది. మరో ఇరవై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉండడంతో నిజామాబాద్పై అందరి దృష్టి నిలిచింది.